Hi hello welcome back to our channel. ఈరోజైతే లెహెంగా పైకి అయితే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇలా ఫ్రంట్ నెక్ బ్లౌజ్కి వచ్చేసి కట్ వర్క్ చేశాను. అలాగే హ్యాండ్స్ డిజైన్ వచ్చేసి ఇలా బుట్ట చేతులు అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇక్కడ బుట్ట చేతులకి అయితే చిన్న చేతులు అంటే షార్ట్ హ్యాండ్స్ అయితేనే బాగుంటాయి. మధ్యలో ఇక్కడ మిడిల్లో బార్డర్ లాగా అయితే మనకి క్లాత్కి వచ్చిన లేస్ని అయితే ఇలా జాయిన్ చేశాను. సో ఇది టాప్ వచ్చేసి చిన్న పిల్లలదండి, అందుకే బ్యాక్ ఓపెన్ అయితే పెట్టేశాను. సో ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సో మనకి తక్కువ క్లాత్ ఉన్నా కూడా మనకి నీట్గా వచ్చేటైతే చూపిస్తాను. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి 5.5 ఇంచెస్ అండి. సో కంపల్సరిగా షార్ట్ హ్యాండ్స్ అయితేనే బాగుంటుంది. ఆల్రెడీ లైనింగ్ విడ్త్ ఎంత ఉందో అంతే అయితే తీసుకున్నాను. మనకి బుట్ట చేతులు కావాలి అంటే ఎంత ఎక్కువ క్లాత్ ఉంటే బుట్ట అనేది చేతి నిండుగా అంత ఎక్కువగా వస్తే అంత బాగుంటుంది. సో ఇక్కడ మనకు అంటే బాడీ పార్ట్ కటింగ్ చేయగా మిగిలిన క్లాత్తో అయితే ఇలా నేను హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ లైనింగ్ ఎంత తీసుకుంటున్నామో మెయిన్ క్లాత్ కూడా అంతే తీసుకోవాలి. సో మెయిన్ క్లాత్ ఎక్కువ తీసుకొని లైనింగ్ అయితే తక్కువ స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి మెయిన్ క్లాత్ అయితే ఊగినట్టు లూజ్గా అయితే వస్తుంది. సో అలా ఉండకూడదండి, స్టిఫ్గా ఉండాలి. మనము స్టిచ్చింగ్ చేసిన బుట్ట అయితే డిజైన్ వచ్చేసి మనకి స్టిఫ్గా ఉంటే నీట్గా కనబడుతుంది. సో ఇక్కడ లైనింగ్ వచ్చేసి మెయిన్ క్లాత్కి ఇలా వన్ సైడ్ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. దీన్ని అయితే మనం రివర్స్ అయితే చేసుకోవాలండి. సో ఒక పావు ఇంచు డిస్టెన్స్లో అయితే ఫస్ట్ కింద జాయింటింగ్ అంటే వన్ సైడ్ జాయింటింగ్ అయితే చేసేసుకొని ఇలా స్ట్రైట్ కుట్టు అయితే మనకి క్లాత్ ఎక్కువ తక్కువ ఏం లేకుండా స్ట్రైట్గా అయితే మొత్తంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చివరి వరకు జాయింట్ చేసిన తర్వాత లైనింగ్ అనేది ఇలా రివర్స్ చేసుకొని ఎడ్జ్ పైన మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. సో కంపల్సరీగా ఇలా క్లాత్లో కరెక్ట్గా సెట్ చేసుకొని ఇదే ఎడ్జ్ పైన అంటే మనం ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉండడానికి ఈ ఎడ్జ్ పైన ఒక స్ట్రైట్ కుట్టు అనేది మళ్ళీ వేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్ కుట్టు అనేది వేసుకున్న తర్వాత పైన కూడా చుట్టూరా లైనింగ్కి ఉన్న మెయిన్ క్లాత్ జాయింటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసిన వైపు ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఓపెన్ ఉన్న సైడ్ వచ్చేసి మనకి షోల్డర్ సైడ్ జాయింటింగ్ అయితే వస్తుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. మనకి హ్యాండ్ లూజ్కి సరిపడా ఒకవేళ క్లాత్ ఉన్నది అనుకోండి, మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి.
లేదు అంటే చివరికి మనకి హ్యాండ్ మిడిల్కి సరిపడేంత ఉంచుకొని అయితే చివరికి ఇలా ఒక 5 ఇంచులు, సో మనకి కింద పైన అయితే 5-5 ఇంచులు అయితే ఇలా మార్కింగ్ చేసుకొని 5 ఇంచుల క్లాత్ అయితే వదిలేయాలండి. వదిలేసి మనకి 5 ఇంచుల తర్వాత నుంచి అంటే మిడిల్ క్లాత్ అయితే ప్రిల్స్ పెట్టుకోవాలి. సో ఇక్కడ మనకి మధ్యలో పట్టి అయితే వస్తుంది కాబట్టి ఒక 1 ఇంచు మనకి ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్కి పైకి ఒక 1 ఇంచుకి కరెక్ట్గా కుట్టు అనేది స్ట్రైట్గా వచ్చేట్టు మనము ఇలా కుచ్చులు పెట్టుకుంటూ కుచ్చులని కదలకుండా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ మనం ఒక 1 ఇంచు డిస్టెన్స్లో అయితే స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. సో మనకి క్లాత్ ఎంత ఎక్కువగా ఉంటే మనకి బుట్ట చేతులు అనేది అంత నీట్గా అయితే వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేసేది మనకి ఒక హ్యాండ్ మిడిల్లోకి మాత్రమే అయితే వస్తుంది. సో ఇలా వన్ సైడ్ అయితే స్టిచ్చింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకో సైడ్ కూడా చేసుకోవాలి. సో ఇప్పుడు మనము వన్ సైడ్ అయితే ఇలా ఆపోజిట్ డైరెక్ట్లో అయితే ప్రిల్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పైకి వచ్చేసరికి దానికి కింద ఎలా పెట్టామో పైకి వచ్చేసరికి దానికి ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ప్రిల్స్ పెట్టుకోవాలి. సో సేమ్ అంటే మనకి అటు ఇటు కాకుండా కింద ఏది ఏ కుచ్చు ఉందో పైకి కూడా సేమ్ అదే కుచ్చును స్ట్రైట్గా కాకుండా ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ మనకి ఎడ్జ్కి అంటే క్లాత్ చివరికి అయితే ఒక కుట్టు వేసుకోవాలి. సో ఇలా కుచ్చు వేసుకున్న తర్వాత మనకి ఇలా క్లాత్కి అయితే ఒక చివరన చిన్నగా లేస్లా అయితే వచ్చింది. సో ఇదే లేస్ని మనకి హ్యాండ్కి ఎంత సరిపడుతుందో అంత, నాకైతే ఇది ఈ లేస్ వచ్చేసి 2 హ్యాండ్స్కి అయితే కరెక్ట్గా అయితే సరిపోతుంది. దీన్ని ఆ ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇలా మనకి క్లాత్ ఎక్స్ట్రా అనేది ఏమీ అవసరం లేదండి. మనకి మిడిల్లో లేస్ డిజైన్ అయితే ఉంది కదా, దానికి ఒక అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అయితే ఉంచేసుకుంటే మనకి సరిపోతుంది. సో ఇప్పుడు ఈ లేస్ను వచ్చేసి మనకి ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ ఉంది కదా, ఇది ఆ లేస్ కిందకి అయితే ఫోల్డింగ్ చేసేసుకొని అంటే మనకి ఎడ్జెస్ అనేవి ఏం కనబడకుండా ఉండేట్టు క్లాత్ను లోపటి వైపుకి ఫోల్డింగ్ చేసుకొని ఫస్ట్ దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. సో ఇలా కుట్టు వేసుకుంటే మనకి ఈ హ్యాండ్ క్లాత్ పైన స్టిచ్చింగ్ చేసుకోవడానికి అయితే ఇంకా ఈజీగా అయితే ఉంటుంది. సో మనకి క్లాత్ కొంచెం కూడా డిజైన్ అటు ఇటు కాకుండా ఉండాలి కాబట్టి క్లాత్ ఎంత ఉందో దానికి కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టు పెట్టుకుంటే మనకి మెయిన్ క్లాత్ పైన స్టిచ్చింగ్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ పైన ఇలా 1 ఇంచ్కి ఫోల్డింగ్ కుచ్చులు పెట్టుకున్నాం కదా, ఆ కుట్టు పైనే ఈ లేస్ అనేది పెట్టేసి ఈ లేస్ ఒక హాఫ్ ఇంచులో ఉందండి. సో కాబట్టి కిందికి పైకి అంటే ఎడ్జ్ మనకి లేసు అనేది లేవకుండా ఉండాలి కాబట్టి కరెక్ట్గా ఇటు చివరి లేస్కి చివరికి 2 సైడ్స్ కింద మీద అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి.
సో మనకి చాలా ఈజీగా అయితే హ్యాండ్స్ డిజైన్ అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఇలాంటి మోడల్ హ్యాండ్స్కి అయితే క్లాత్ ఎక్కువగా ఉంటే ఇంకా నీట్గా అయితే కనబడుతుందండి. సో ఇప్పుడు వచ్చేసి జస్ట్ మనకి షోల్డర్ పైన మాత్రమే కుచ్చులు అనేవి ఉంటాయి. అదే చేయి చుట్టూ రావాలి అంటే అయితే మనకి ఇంకా క్లాత్ దీనికి డబుల్ క్లాత్ అయితే మనకి చాలా ఎక్కువగా అయితే వస్తుంది. సో ఇలా వన్ హ్యాండ్ అయితే వచ్చేసింది. అలాగే ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తాను. సో ఇక్కడ టూ హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా పేపర్ అయితే తీసుకోవాలండి. ఇలా పేపర్ పైన మనకి హ్యాండ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ hand length 5 inches, hand down వచ్చేసి 2.5 ఇంచెస్. ఈ 2.5 ఇంచెస్ దగ్గర ఇలా ఒక లైన్ అయితే తీసుకొని మనము హార్మ్ లూజ్ ఎంత ఉందో సేమ్ మనకి హ్యాండ్ మార్కింగ్ అనేది ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే పేపర్ పైన హ్యాండ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ పేపర్కి వచ్చేసి నాకు చిన్న పేపర్ అయితే తీసేసుకున్నాను కాబట్టి సైడ్కి ఇలా జాయింటింగ్ అయితే ఉంది. మనం క్లాత్ పైన అడ్జస్ట్ చేసుకొని అయితే ఒక 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు, అలాగే ఎక్స్ట్రా లూజ్ వచ్చేసి 2 ఇంచులు. సేమ్ మనం పేపర్కి సరే హ్యాండ్ కటింగ్ ఎలా చేసుకుంటామో అలా ఇలా పేపర్ పైన కటింగ్ చేసుకోవాలి. లైనింగ్తో కలిపి మనము ప్రిల్స్ పెట్టి హ్యాండ్ డిజైన్ అనేది చేసుకున్నప్పుడు హ్యాండ్ కటింగ్ అనేది ఇలా పేపర్ కటింగ్ చేసేసుకొని అలా మెయిన్ క్లాత్ పైన పెట్టేసుకొని మనం హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా నాకైతే మెయిన్ క్లాత్ అనేది సరిపోయింది. ఇక్కడ పేపర్ కటింగ్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీస్గా అయితే మనకి ప్రిల్స్ వచ్చేసి ఎక్కువ తక్కువ కాకుండా మిడిల్లో ఉండేట్టు చూసుకోవాలి. మిడిల్లో ఉండేట్టు చూసుకొని మనం హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ ఇలా ఒక ప్రిల్ అయితే కట్ అయిపోయింది. సో అది అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అలాగే ఇంకో హ్యాండ్ కూడా ప్రిల్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. సేమ్ దాన్ని కూడా మళ్ళీ మనము హ్యాండ్ కర్వ్ అంటే ఇంతకుముందు ఉన్న పేపర్ కటింగ్ అయితే పెట్టేసి హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకొని మనకి బ్లౌజ్కి జాయింటింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్ డిజైనరీ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇలాంటి డిజైనరీ హ్యాండ్స్ అయితే చాలా తక్కువ టైంలో అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ జాయిన్ చేస్తాను. ఫైనల్ ఫినిషింగ్ ఎలా ఉందో కూడా స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే చూపిస్తానండి. సో ఇక్కడ మనకి బ్లౌజు కూడా జాయింటింగ్ అనేది చేశాను. బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో మనకి హ్యాండ్ డిజైన్ అయితే ఇలా వచ్చేసింది. చాలా బాగుంది కదండి. సో నాకైతే ఇది ఇక్కడ వరకే వచ్చేసింది. చిన్నపిల్లల బ్లౌజ్ కాబట్టి ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. చిన్న చిన్న ట్రిక్స్ అండి, చాలా ఈజీగా ఎలాంటి డిజైనరీ బ్లౌజ్ అయినా హ్యాండ్ డిజైన్ అయినా కూడా స్టిచ్చింగ్ చేసుకోగలము. సో ఈ క్లాత్కి వచ్చేసరికి చుట్టూ ఉంటే ఇంకా నీట్గా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.